దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇందిరమ్మ కమిటీ పేరు మీద దళారులను వసూలు చేస్తున్న ఇందిరమ్మ భువనగిరి నియోజకవర్గంలో ఇందిరమ్మ కమిటీపై దళారీ వ్యవస్థ చేస్తున్న ఇందిరమ్మ కమిటీ.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
పాలన
వద్దురా నాయనా,
కాంగ్రెస్ పాలన,
వద్దురా నాయనా,
కాంగ్రెస్ పాలన.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
కాంగ్రెస్ పాలన అంటే వసూళ్ల పాలన. కాంగ్రెస్ పాలన
వసూళ్ల పాలన.
కాంగ్రెస్ పాలన
వసూళ్ల పాలన.
కాంగ్రెస్ పాలన
వసూళ్ల పాలన.
కాంగ్రెస్ పాలన అవినీతి పాలన. కాంగ్రెస్ పాలన
అవినీతి పాలన.
కాంగ్రెస్ పాలన రద్దు చేయాలి బోగస్ ఇందిరమ్మ కమిటీలను.
అవినీతి పాలన. రద్దు చేయాలి.
బోగస్ ఇందిరమ్మ కమిటీలను రద్దు చేయాలి బోగస్ ఇందిరమ్మ కమిటీలను.
రద్దు చేయాలి. రద్దు చేయాలి.
ఇదేమి పాలన, ఇదేమి పాలన,
దొంగల పాలన, దోపిడీ పాలన.
అభ్యర్థులను వెంటనే ఇందిరమ్మ ఇళ్లపై వసూలు చేసిన అభ్యర్థులను వెంట వ్యక్తులను వెంటనే ఇందిరమ్మ ఇళ్లపై వసూలు చేసిన వ్యక్తులను వెంటనే న్యాయం చేయాలి. న్యాయమైన ఇందిరమ్మ కమిటీ సభ్యులకు న్యాయం చేయాలి. ఇందిరమ్మ కమిటీ మెంబర్లందరికీ.
అవినీతి పాలన, అవినీతి పాలన, అవినీతి పాలన, కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన.
ఇందిరమ్మ అవినీతిపై స్పందించిన ఎమ్మెల్యే, ఇందిరమ్మ అవినీతిపై, ఇందిరమ్మ ఇళ్లపై అవినీతి చేసిన ఎమ్మెల్యే, అసమర్థ ఎమ్మెల్యే, అసమర్థ ఎమ్మెల్యే.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇందిరమ్మ కమిటీ పేరు మీద దళారులను వసూలు చేస్తున్న ఇందిరమ్మ కమిటీ
రద్దు చేయాలి.
భువనగిరి నియోజకవర్గంలో ఇందిరమ్మ కమిటీ పేరుపై నియోజక భువనగిరి నియోజకవర్గంలో ఇందిరమ్మ కమిటీపై దళారీ వ్యవస్థ చేస్తున్న ఇందిరమ్మ కమిటీ
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం,
ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
కాంగ్రెస్ పాలన అంటే వసూళ్ల పాలన. కాంగ్రెస్ పాలన,
వసూళ్ళ పాలన,
కాంగ్రెస్ పాలన,
వసూళ్ళ పాలన, వసూళ్ళ పాలన,
కాంగ్రెస్ పాలన అవినీతి పాలన, కాంగ్రెస్ పాలన,
అవినీతి పాలన,
కాంగ్రెస్ పాలన,
అవినీతి పాలన.
బోగస్ ఇందిరమ్మ కమిటీలను
రద్దు చేయాలి,
బోగస్ ఇందిరమ్మ కమిటీలను,
రద్దు చేయాలి, రద్దు చేయాలి,
బోగస్ ఇందిరమ్మ కమిటీలను వెంటనే ఇందిరమ్మ ఇళ్లపై వసూలు చేసిన అభ్యర్థులు వెంట వ్యక్తులను వెంటనే ఇందిరమ్మ ఇళ్లపై వసూలు చేసిన వ్యక్తులను వెంటనే
రద్దు చేయాలి. అరెస్ట్ చేయాలి.
న్యాయమైన ఇందిరమ్మ కమిటీ సభ్యులకు న్యాయం చేయాలి. ఇందిరమ్మ కమిటీ మెంబర్లందరికీ
అవినీతి పాలన,
కాంగ్రెస్ పాలన,
అవినీతి పాలన,
కాంగ్రెస్ పాలన,
అవినీతి పాలన,
కాంగ్రెస్ పాలన,
అవినీతి పాలన,
కాంగ్రెస్ పాలన,
అవినీతి పాలన,
వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా.
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన. జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం, పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఇందిరమ్మ అవినీతిపై స్పందించిన ఎమ్మెల్యే, ఇందిరమ్మ ఇళ్లపై అవినీతిని ఖండించిన ఎమ్మెల్యే, ఇందిరమ్మ అవినీతిపై స్పందించిన ఎమ్మెల్యే, హెచ్ఎండిఏ నిధులు అమ్ముకున్న ఎమ్మెల్యే, హెచ్ఎండిఏ నిధులు అమ్ముకున్న ఎమ్మెల్యే, నియోజకవర్గానికి యాభై ఆరు కోట్లు వచ్చిన అమ్ముకున్న ఎమ్మెల్యే, కార్యకర్తలు అన్యాయం చేస్తున్న ఎమ్మెల్యే.
ఈరోజు భువనగిరి టౌన్ లో ముప్పై ఐదు వార్డులకు సంబంధించి ఇందిరమ్మ ఇల్లులు కాంగ్రెస్ పార్టీ శాంక్షన్ చేయడం జరిగింది. అందులో చూస్తే ఏ ఒక్క నిరుపేదకు కూడా ఇందిరమ్మ ఇల్లు వచ్చిన దాఖలాలు లేవు. ఎంతసేపు కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఆ ఇందిరమ్మ కమిటీలో ఉన్న వాళ్ళ కుటుంబ సభ్యులకు, వాళ్ళ చుట్టాలకు తప్ప నిజమైన నిరుపేదలకు ఎవరికి కూడా, నిజమైన గరీబాలకు ఎవరికి కూడా ఈరోజు ఇందిరమ్మ ఇల్లు రాలే. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లులు శాంక్షన్ అయిన వాళ్ళకు కూడా, ఇప్పుడు ఏవైతే ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్ళకు కూడా ప్రతి ఇంటికి కూడా ఇందిరమ్మ ఇల్లు మీకు లక్ష రూపాయలు రావాలంటే మాకు ఇరవై వేలు ఇస్తారా, ముప్పై వేలు ఇస్తారా అని ఈ యొక్క ఇందిరమ్మ కమిటీ వాళ్ళని వేధిస్తున్నారు. వాళ్ళు ఐదు లక్షలు గవర్నమెంట్ నుంచి వస్తే వాళ్ళే ఈ రోజు ఐదు లక్షలు పెట్టి అప్పు తెచ్చి కట్టుకుంటుంటే నిరుపేదల దగ్గర నుంచి ఈ రోజు ఇరవై వేలు ముప్పై వేలు వసూలు చేయడం చాలా సిగ్గుచేటని చెప్తున్నా. కాంగ్రెస్ పార్టీ నిజ స్వరూపమే అవినీతి. ఆ అవినీతే ఈరోజు బట్టబయలైంది. ఈ రోజు ప్రజలందరూ, భువనగిరి ప్రజలందరూ కూడా గ్రహిస్తున్నారు ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ అవినీతి చేస్తుందని. గతంలో శేఖర్ రెడ్డి సార్ పదేళ్ళు ఎమ్మెల్యే ఉన్నప్పుడు భువనగిరిలో ఎలాంటి అవినీతి జరగలేదు. అభివృద్ధి కూడా చూస్తే భువనగిరిలో పది సంవత్సరాల్లో ఎన్నలేని అభివృద్ధి పైల శేఖర్ రెడ్డి గారు సార్ గారు చేయడం జరిగింది. కానీ ఈ రోజు మొత్తం అవినీతే. ఈ రోజు ఇందిరమ్మ ఇళ్ళలో కూడా శాంక్షన్ అయ్యే ముందు మీకు ఉసుక ఫ్రీ ఇస్తాం, ఒక సీకు లేదు, ఎవరికి ఇచ్చిరో కూడా ఇవాళ చెప్పాలి. ఈ రోజు అదే విధంగా నిన్న కలెక్టర్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు, కొంతమంది మీద క్రిమినల్ కేసు పెట్టాని. అంటే కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా అవినీతి జరిగిందని ఒప్పుకున్నట్టే అని మేము చెప్తా ఉన్నాం. అదే విధంగా మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీ యొక్క ఇందిరమ్మ లబ్ధిదారులకు ఒకటే చెప్తా ఉన్నాం, మీ యొక్క ముప్పై ఐదు వార్డులలో ఎక్కడైనా ఎవరైనా డబ్బులు అడిగితే ఆ వార్డులలో మా యొక్క బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారు, మాజీ కౌన్సిలర్లు ఉన్నారు, నా జిల్లా నాయకులు ఉన్నారు, అదేవిధంగా కోఆప్షన్ మెంబర్లు ఉన్నారు. మీరు వాళ్ళ దగ్గర ఉండి ఎవ్వరు కూడా ఇందిరమ్మ లబ్ధిదారులు ఎవరు కూడా ఏ ఒక్క ఇందిరమ్మ కమిటీకి కానీ ఎవరు కాంగ్రెస్ నాయకులకు కానీ ఒక్క రూపాయి కూడా ఎవరు ఇవ్వకండి. మిమ్మల్ని ఎవరైనా డబ్బులు అడిగితే మా దగ్గర రాని, మేము కలెక్టర్ గారి దగ్గర పోయి కూర్చొని మీకు బిల్లులు ఇప్పిస్తాం. ఎవరైనా ఇందిరమ్మ దగ్గర డబ్బులు తీసుకుంటే బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
కాంగ్రెస్ ముఖ్యమంత్రి తదా కాంగ్రెస్ కార్యకర్తలు, అవినీతి పరుడైనటువంటి ముఖ్యమంత్రి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని దొంగతనంగా పరిపాలిస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఒక దొంగల్లాగా వ్యవహరిస్తూ బీదల కడుపు కొట్టడానికి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధి పేరు మీద దొంగతనాలు చేస్తున్నారు. కాంట్రాక్టర్లకు ముప్పై పర్సెంట్ ఇవ్వాలని సెక్రటరియట్ లో చెప్పారు. వాళ్ళు ధర్నా చేసే చరిత్ర ఈ భారతదేశంలోనే ఎక్కువ లేదు. సెక్రటరియట్ లో, తెలంగాణ సెక్రటరియట్ లో మన భట్టి విక్రమార్క ముందు ఇవాళ అవినీతి జరుగుతుందని చెప్పారు. అదే విధంగా ఈ భువనగిరి నియోజకవర్గంతో పాటు రాష్ట్రం మొత్తం కూడా కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఇలా దొంగల కంటే ఇవాళ దోచుకుంటున్న సందర్భం చూస్తున్నాము.
ఆనాడు కేసీఆర్ గారి పాలనలో, పైళ్ల శేఖర్ రెడ్డి గారి పాలనలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇక్కడ కేటాయిస్తే ఒక ప్రభుత్వ అధికారితోటి, కలెక్టర్ గారితోటి డ్రా సిస్టమ్ చేసి అన్ని పార్టీలను లేకుండా, ఏ జాతి అని లేకుండా, ఏ మతం లేకుండా ఇచ్చిన సందర్భము ప్రజలందరికీ తెలుసు. ఇవాళ దొంగతనంగా ఇందిరమ్మ కమిటీలు అని వేసి ఇవాళ డబ్బు వసూలు చేసి ఇవాళ కలెక్టర్ గారే ఒక కాంగ్రెస్ కార్యకర్త దొంగతనం చేసిండు, తప్పు చేసిండు అని ఒక క్రిమినల్ కేసు బుక్ చేసిండు అంటే ఇక్కడ పరిపాలన ఉన్నదా లేదా అని మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి పెద్ద పెద్ద లంగ మాటలు మాట్లాడతాడు, పెద్ద పెద్ద బట్టవాజి మాటలు మాట్లాడతాడు, టీవీలో ముంగట వస్తాడు కానీ ప్రజాక్షేత్రంలోకి రాని ఒక సౌట ఈ ఎంపీ, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి. మీరు కనుక ఈ అవినీతిపై మీరు స్పందించకపోతే రానున్న కాలంలో ఈ నియోజకవర్గంలో కాలు పెట్టనీయం. లబ్ధిదారుల పొట్టలు పడితే మాత్రము మిమ్మల్ని చీల్చి చెండాడతామని తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.
భువనగిరి నియోజకవర్గంలో మరి ఇందిరమ్మ ఇండ్లపై ఇందిరమ్మ కమిటీలు వేసి మరి దళారీ వ్యవస్థ చేస్తున్నటువంటి మరి కాంగ్రెస్ నాయకులకు మరి పట్టించుకోలేనటువంటి ఈ భువనగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి మరి ఇంతవరకు భువనగిరి నియోజకవర్గంలో జిల్లా కేంద్రంలో మరి ఇండ్లపై లంచాలు తీసుకుంటూ పట్టుబడి మరి ఇంతవరకు స్పందించినటువంటి మరి దౌర్భాగ్యుడు మన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఇందిరమ్మ ఆనాడు ప్రధానమంత్రి చేసి భారతదేశానికి ఇంతో అంతో కొద్దిగా వల్లే తెచ్చినటువంటి నాయకురాలు. మరి అలాంటి నాయకురాలు పేరు పెట్టి ఇందిరమ్మ కమిటీలను పెట్టి మరి ఇది దళారి కమిటీగా పేరు వచ్చిందని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. భువనగిరి నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇళ్ళ పేరు పేరు మీద మరి ఎవరు ఇరవై వేలు ఇస్తారు, ఎవరు ముప్పై వేలు ఇస్తారు, యాభై వేలు ఇస్తారు, వాళ్ళకే ఇల్లు ఇచ్చినటువంటి సందర్భం అని చెప్పి గుర్తు చేస్తా ఉన్నా. అసలైన నిరుపేదలకు, ఇల్లు లేని నిరుపేదలకు, మరి పెంకలు ఇల్లు ఉండి గుర్తుండి గుట్ట భూమి లేని వాళ్లకు ఇంతవరకు ఇల్లు వచ్చిన దాఖలు. మరి ఎవరైతే కాంగ్రెస్ నాయకులకు ఎవరైతే ఇరవై వేలు ముప్పై వేలు యాభై వేలు ఇస్తలే వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినటువంటి సందర్భం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ముఖ్యంగా మా మాజీ శాసనసభ్యులు పైళ్ల శేఖర్ రెడ్డి సార్ గారు మరి పది సంవత్సరాలు కార్యకర్తలకు ఒక క్రమశిక్షణ నేర్పిండు. ఒక అవినీతి మయం లేకుండా, రౌడిజం లేకుండా ఒక శిష్టాన్ని నేర్పినటువంటి నాయకుడు మా పైళ్ల శేఖర్ రెడ్డి. మరి ఇరవై నెలల కాలంలో కుంభం అనిల్ కుమార్ రెడ్డి వచ్చిన తర్వాత భువనగిరి నియోజకవర్గంలో అవినీతిమయం అయిపోయింది, రౌడీజం అయిపోయింది, కబ్జాలకు గురైతా ఉన్నది. మరి ఎమ్మెల్యే గారికి ఎందుకు జ్ఞానోదయం వస్తలేదు? మరి కార్యకర్తలు అవినీతి చేస్తా ఉంటే మరి వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాల్సింది ఎమ్మెల్యే కాబట్టి దయచేసి ఎమ్మెల్యే గారు మీరు హెచ్ఎండి నిధులు భువనగిరి నియోజకవర్గానికి యాభై ఆరు కోట్లు వస్తే నువ్వు కాంట్రాక్ట్లకు అమ్ముకొని ఇవాళ భువనగిరి నియోజకవర్గాన్ని ఇవాళ అవినీతిమయంగా చేసినామని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఏదేమైనా ఇందిరమ్మ ఇళ్లపై మీరు ఇప్పటికైనా శ్రద్ధ పెట్టి అసలైన నిరుపేదలకు ఇల్లు వచ్చే విధంగా కృషి చేయాలి తప్ప మీరు అవినీతి పనులకు పట్టం కడితే మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఊకోదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.